ఎంపీటీసీ జెడ్పీటీసీల పదవీ కాలం గురువారంతో ముగుస్తూ ఉండడంతో కోనరావుపేట మండలం ఎంపీటీసీలు మండల పరిషత్తు కార్యాలయంలో ఆత్మీయ సన్మాన సభను నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరై ప్రజాక్షేత్రంలో పదవీ విరమణలు ఉండవని, పదవి ఉన్నా లేకున్నా ప్రజల మధ్యలో ఉండి ప్రజా అవసరాలను తీర్చాలని, అలా చేసినప్పుడే పదవులు కూడా వరిస్తాయని, దానికి ఉదాహరణ నేనే అన్నారు. తాను కూడా ఎంపీటీసీగా రాజకీయ జీవితాన్ని ప్రారంభించి పదవి ఉన్నా లేకున్నా ప్రజల మధ్య ఉన్నాను కాబట్టి ఈ రోజు ఎమ్మెల్యేగా గెలిచానన్నారు. అనంతరం ఎంపీటీసీలను ఎమ్మెల్యే సన్మానించారు. మండల ఎంపీటీసీలు అందరూ కలిసి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ను శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ చంద్రయ్య గౌడ్, కోనరావుపేట ఎంపీడీఓ, ఆయా గ్రామాల ఎంపీటీసీలు, కార్యదర్శులు పాల్గొన్నారు.
నా నాకే మర్చిపోయాను. ఎందుకంటే అధికారులతో ఇంటనే బండి మీదే అచ్చుడు రాపోడు కలిసిమెలిసి తిరగడం, నేను ఎంపీపీనా అనే సంగతి కూడా మర్చిపోయాను. ఎందుకంటే ఆ అధికారులతో పని చేస్తున్నారు వాళ్ళు. పని చేయడం ఎక్కడ కూడా సెక్రటరీకి పొద్దున్న లేతనే ప్రభుత్వం ఆదేశాలు, పొద్దున్నే డ్యూటీ చేయాలి, రాత్రి వరకు ఆన్లైన్ చేయాలనేది వాళ్ళ కష్టం చెప్పరాలే మనం. వాళ్ళని కూడా మేము ఏమనలే, ఎందుకంటే కష్టం చేస్తున్నారు కదా అని. అందుకొరకే నేను తొంభై ఐదుల ఎంపీటీసీ, ఈ అదృష్టం అందరు కాదు. అప్పుడు సీనన్న కూడా ఎంపీటీసీ గెలిచి ఎంపీపీ అయింది చందుర్తి నుంచి. సార్ గురించి, ఎమ్మెల్యే గురించి రెండు విషయాలు చెప్పాలి. తొంభై ఐదులో తొంభై ఏళ్ళలో నన్ను పోలీస్ స్టేషన్కు కథలాపూర్ పట్టుకపోయారు నక్సలైట్ల విషయాలు. అప్పుడు పార్టీలు ఉన్నాయి కానీ నాకు నాకు సపోర్ట్ లేదు. మా అన్న కొడుకేమో మా అన్న కథలాపూర్ పోలీస్ స్టేషన్ పడ్డాడు సార్. అన్న ఫోన్ చేయాలంటే అక్కడ సిఐ ఉండే రెడ్డి అని, రవీందర్ రెడ్డి అని, ఆయన ఫోన్ చేసింది. సరే, అప్పుడు ఆర్థిక పరిస్థితుల వల్ల వాళ్ళు కోర్టు కూడా పంపారు. ఆ కోర్టు వకీలు కూడా చెప్పిన అన్న కారుతుంది, నా కారుతున్నది మెట్టుపెట్టి కోర్టుల వకీలు చెప్పిండు, ఒక్క రూపాయి కూడా తీసుకపో, ఆయన ఆర్థిక సమస్యలు ఇబ్బందులు ఉంటారు, అన్నీ నేనే అని చెప్పింది. కోర్టు కొట్టేసేదాకా కూడా ఆయన పాపం రూపాయి కూడా నన్ను అడగలేదు. అంటే సీనన్న అట్లాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి అప్పటి నుంచి ఇప్పటి నుంచి ప్రజలు ఆయన ఆదరిస్తారు. కొన్ని సందర్భాల్లో కొన్ని సమస్యల వల్ల వెనుక ముందు కానీ ఎప్పటికైనా ప్రజలలో ఉండే మనిషికి ఏదో ఒక రోజైనా సీనన్న చూసి నేర్చుకోవాలి. ఓపిక. మూడు సార్లు కొండదేవుడు ఉంది. ఇప్పుడు చివరికి ఒక రాష్ట్రంలో ముఖ్యమంత్రి దగ్గర కూర్చుండు కూడా అందరికీ అదృష్టం రాదు. ఆయనే కూర్చుండడం ఎప్పుడు నీ ఫోటోలు చూస్తుంటారు, కానీ ఆయన ఆ పార్టీ అయినా ఈ పార్టీ సమాధానం ఇట్లా వస్తారు. అది నాకు ఏది పువ్వు పుసుపు ఇవి పెడతారు కదా మీరు, లేదు లైట్ లైట్. కాబట్టి ఇది అందరికీ రాదు. కానీ అందరికీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకో విషయం.
లేనప్పుడే ఇక్కడ ప్రత్యేక దృష్టి పెట్టిన కోనరావుపేట మండలానికి ప్రభుత్వ జూనియర్ కాలేజీ కావాలనుకున్నా, మూలపైన పెద్ద బ్రిడ్జి కావాలనుకున్నా, అప్పుడు రాజశేఖర్ గారితో ఉన్నటువంటి నాకు అనుబంధంతో తీసుకొచ్చినటువంటి మీకు అందరూ కూడా గుర్తుంటుంది. అలాంటిది నా చేతికి అధికారం వచ్చింది కాబట్టి తప్పనిసరిగా వాటన్నిటిని కూడా పరిష్కారం చేసుకుంటూ ముందుకు సాగుతాను మాట ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసి మరోసారి మరి ఈనాడు నేను ఎందుకంటే ఇప్పుడు ఈ సమావేశంలో రెండు అంశాలు మాట్లాడవలసి వచ్చింది. ఒకటేమో పదవి విరమణ పొందుతున్నటువంటి గౌరవ ఎంపీటీసీలకు మరియు చేసిన సేవలకు అభినందనలు. అదేవిధంగా అదే సమయంలో ఇదే సమయంలో ఉన్నటువంటి అధికారులు కూడా వారి బాధ్యతలు గుర్తు చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం ఆలోచన చేపట్టడం కోసం ప్రయత్నం చేయడం జరిగిందన్నమాట ఈ సందర్భంగా చెబుతూ, రాబో రోజుల్లో మరి ఎండిఓ గారు అన్నట్టు కూడా గౌరవ పాత్రికేయులు కూడా ఏదైనా ఇష్యూ సమస్య ఉన్నప్పుడు తప్పనిసరిగా సంబంధిత అధికారుల దృష్టికి తీసుకుని వాళ్ళ వివరణ కూడా ఇచ్చినట్టయితే మన ప్రాంతానికి కూడా మంచి జరిగే అవకాశం ఉంది. లేదు నాతో మీకైతే ఇంటర్వ్యూస్ ఉంది, యాక్సెస్ ఉంది, మీకు నాకు బ్రదర్ లాగా నా దృష్టికి తీసుకుని వచ్చిన పర్వాలేదు, తప్పనిసరిగా అన్నింటినీ కూడా పరిష్కారం చేసుకుందాం. భవిష్యత్తులో కోనరావుపేటకు సంబంధించినటువంటి అనేక సమస్యలు, అనేక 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 అంశాలు నా మదిలో ఉన్నాయి. ఎందుకంటే ప్రజా జీవితంలో ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఏ ఏ కార్యక్రమం అమలు చేయాలని చెప్పి అనేది ఉన్నాయి. వాటిని అన్నింటి కూడా ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ ముందుకు పోదాం. ప్రధానంగా ఇప్పుడు బ్రిడ్జిలు దాని మీద మనకు దృష్టి ఉంది, అది కూడా వీలైన తొందరగా తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తున్నా. ఈ వర్షాకాలానికి అందకున్నా అంటే నేను అనుకుంటా ఒకవేళ నెల లోపల స్టార్ట్ అయిన పనులు జరగడానికి ఇబ్బంది చేయడం తాత్కాలికంగా ఉన్న కార్యక్రమం చేసుకొని దీర్ఘకాలిక గతంలో కూడా బహుశా ఆ బ్రిడ్జిలన్నీ కూడా పదమూడు పద్నాలుగు సంవత్సరాల క్రితం అనుకుంటా మంజూరు తీసుకుని వచ్చిన గుర్తు, అవి కూడా తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తున్నా. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా, గౌరవ డిప్యూటీ సీఎం గారు కూడా ఒప్పుకోవడం జరిగింది. ఆర్ఎండ్బి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ఒప్పుకోవడం జరిగింది. దాని ప్రాధాన్యత చెప్పిన రెండు మండలాల మధ్య వస్తున్నప్పుడు వాగులు ప్రజ రైతులకు ప్రజలకు సంబంధించి మంగళపల్లికి సంబంధించిన దీర్ఘకాలిక రోడ్డు కూడా సీతక్క గారితో మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అంశం నిధులు కూడా మంజూరు కావడానికి అవకాశం ఉంది. ఇంకా ఇక్కడ డిగ్రీ కాలేజీ కావాలంటే కూడా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చెప్తే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వారు వెంటనే ఫీజిబిలిటీ కోసం పంపిస్తే ఐదు ఎకరాల స్థలం కావాలని చెప్పి ఎంక్వైరీ రావడం జరిగింది. ఐదు ఎకరాలు ఎక్కడుందో పంపిస్తే ఇవ్వడానికి ఇబ్బంది లేని గౌరవ ముఖ్యమంత్రి గారు అనుకుంటే దాని పక్కన ఎల్లారెడ్డిపేటలో రెండు సంవత్సరాల క్రితం డిగ్రీ కాలేజ్ వస్తే అంటే ఎనిమిది మంది కంటే ఎక్కువ జాయిన్ అవుతుందని చెప్పి అంటున్నారు. మరి ఇక్కడ కూడా అదే పరిస్థితి ఉంటుందని చెప్పిన భయం డిగ్రీ కాలేజ్ సంబంధించిన వాళ్ళు వ్యక్తం చేస్తూ, దయచేసి కోనరావుపేటకు సంబంధించిన ముఖ్యులు మండల ప్రెసిడెంట్ గారు కానీ బాధ్యత లేనప్పుడు కూర్చొని బాగానే ఉంటుంది అంటే తీసుకున్న లేదంటే నేను డిగ్రీ గురుకుల గురుకులం తీసుకెళ్తాం ఏదైనా ఆలోచనతో ఉన్నానన్న మాట ఈ సందర్భంగా చెప్తూ భవిష్యత్తులో మేలైనటువంటి కార్యక్రమాల్ని ప్రాంతానికి తీసుకొని వచ్చి ముందుకు సాగుదామన్నమాట తెలియజేస్తూ మరోసారి మండల పరిషత్ సభ్యులందరికీ కూడా అభినందనలు అందజేస్తా ఉన్నా. ఈ ఐదు సంవత్సరాల ప్రజాసేవలో నిమగ్నమై ఈ రోజు కాదని ఇంకో రెండు రోజులు మీకు అవకాశం ఉంది. బహుశా మరో రెండు రోజుల్లో మీ మీ గ్రామాలలో కూడా మీకు సన్మానాలు జరుగుతాయి. మీ మీ గ్రామాలలో మీ గుర్తింపు సేవలుగా గుర్తుంచుకుంటారు. అందులో ఏమాత్రం అనుమానం అక్కర్లేని మాట ఈ సందర్భంగా భావిస్తూ నేను మరి మీ అందరికీ కూడా మంచి జరగాలని కోరుతూ ఈ అవకాశం నాకు కల్పించినటువంటి మండల పరిషత్ అధ్యక్షులకు, మండల అభివృద్ధి అధికారులకి అందరికీ అభినందనలు అందజేస్తున్నా. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.